హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. Friends, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మామిడిపల్లి విలేజ్లో అయితే ఉన్నాము. ఇక్కడ మొత్తానికి అయితే 11 ఆవులు అయితే లోడ్ దిగాయి. ఫస్ట్ అయితే అన్ని డీటెయిల్స్ అయితే అన్నమాటలు అయితే కనుక్కున్నాము. ఫస్ట్ నా వీడియో లైక్ కొట్టండి, షేర్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా ఆవులు కావాల్సిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా వాట్సాప్లో షేర్ చేయండి. ఇంకేమైనా కావాలంటే ఇన్ఫర్మేషన్ నేను అయితే ఇస్తాను అనమాట. మనకైతే ప్రస్తుతానికి అయితే ఫస్ట్ అయితే అన్న మాటలు అయితే అన్ని డీటెయిల్స్ అయితే తీసుకున్నాము. అండ్ ఫస్ట్ అయితే నా వీడియో నా ఛానల్ అయితే కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే రండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే మజీజ్ మాడిపల్లిలో అయితే ఉన్నాము. మనకి వచ్చేసి ఇక్కడ ప్రకాశ్ అన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నాం అనమాట. మొత్తానికి అయితే 8 అంటే మొత్తానికి 11 కానా?
11 ఆవులు ఉన్నాయి.
ఓకే, 11 ఆవులు అయితే లోడ్ అయితే తినంట. మళ్ళీ ఏమేమి బ్రీడ్ వచ్చినాయన్న?
HF HF cross.
HF HF cross. Jersey ఏం లేవా?
జెర్సీలు ఏం లేవన్న, మొత్తానికి ఏం లేవు.
మొత్తానికి okay Okay.
HF HF cross.
మనకు అంటే మనకు పాలు ఇచ్చేటివి ఉన్నాయి, సూడి ఆవులు ఉన్నాయి.
3 ఆవులు పాలు ఇచ్చేటి ఉన్నాయి, 8 ఆవులు ఈననికి ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు 3 ఆవులు ఏమేమి పాలు ఎంతవరకు ఇస్తాయి?
ఒకటి 8 8 ఇస్తుంది, ఒకటి 3 రోజులే ఈని జున్నుపాలు 6 6 ఒకటి ఇస్తుంది.
ఓకే. ఓకే,
ఒకటి నిన్న మబ్బులు ఈని 4 4 లీటర్ అది ఇస్తుంది జున్నుపాలు.
అంటే ఇప్పుడు ఈ వారం మన దాని ధరలు ఎంత నుంచి ఉన్నాయి?
ధరలు 55,000 నుంచి 75 వరకు.
55,000 నుంచి 75 వరకు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, 55,000 నుంచి 75 వరకు అయితే ఉన్నాయంట మనకైతే ప్రస్తుతానికి వచ్చేసి. మనకైతే అంటే బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉందంట. ఏమైనా గ్యారంటీ ఉంటుందా?
పాల ఆవులు పాలు పిండుకొని తీసుకొని పోవాలన్న.
ఓకే, అంతే.
ఈయన వాళ్ళకి ఎలాంటి గ్యారంటీ?
ఓకే, 4 విధాలుగా 4 చండ్లు పండ్లు అవన్నీ చెక్ చేసుకొని చెప్పండి. ఇక్కడ ఏమున్నా మనకి చెప్పండి అన్న, మనకి ఏమన్నా తగ్గిన రేట్లు ఇట్లా ఉన్నాయా?
తగ్గినాయి అన్న.
ఇప్పుడు
మొన్నటికి మొన్న 2 వారాలకు ఇప్పుడు కొంచెం తగ్గినాయి.
తగ్గినాయి. 55,000 నుంచి అయితే ఉన్నాయి ఈ వారం.
ఈ వారం 55 నుంచి 75 వరకు.
ఓకే, మనకి ఇప్పుడు దీని కథ చెప్పు మళ్ళీ.
హెచ్ఎఫ్ వస్తుంది అన్న, 80% హెచ్ఎఫ్ ఉంది.
హెచ్ఎఫ్ వస్తుంది, ఓకే,
పుట్టకి 8 7 నుంచి 8 మధ్యలో వస్తాయన్న.
ఓకే, మనకి చూడొచ్చు. మనకి
రేపు సాయంత్రము, ఈరోజు సాయంత్రం, రేపు పొద్దుల కల్లా అవి వినేస్తుంది అన్న.
ఒక వన్ డే ఓకే చూడొచ్చు.
వన్ డే కల్లా వినేస్తుంది.
ఎంతవరకు ఒక మాట అందాడు చెప్పడానికి వస్తుందా మనకి?
16 నుంచి
ఎంతవరకు వచ్చింది అంటే 2 పూటలు.
16 లీటర్ల తక్కువ మిల్లాయి అన్న పాలు, 2 పూటల కలిసి 8 8 పక్క.
ఓకే, పూటకు వచ్చేసి 8 ఇక నేను చూడండి, మనకైతే శనకట్ చూడండి, ఇంకా అడ్రస్ చూడండి. మనకి ఇది హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది కదా?
హెచ్ఎఫ్ వస్తుంది, 80% హెచ్ఎఫ్ వస్తుంది.
హెచ్ఎఫ్. ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే ఎన్ని అవుతుంటుంది?
ఈసారి అయితే సెకండ్ లాక్టేషన్ ఉంటుంది.
2 అయితే 6 పళ్ళు ఉంది, రెండు అయితే ఇప్పుడు.
6 పండ్లు ఉంటారు, రెండో ఈత.
ఓకే, మనకి ఏం ధర చెప్తున్నాను మళ్ళీ?
చెప్పుడు 80,000 చెప్తున్నాను.
Final rate?
Final 72కి వస్తుంది.
72,000కు వస్తుంది ఓకే, ఏమైనా దూరం రైతులు వస్తే ఒక మాట?
ఫైనల్ రేట్. ఒక 2,000 తక్కువ వస్తుంది.
ఓకే చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఇక పొడుగు నరాలు చూడండి కనిపిస్తున్నాయి కదా.
ఫైనల్ 70కి వస్తుంది.
షాన్కార్ కూడా బాగుంది అనమాట మనకైతే. ఇంకా అడ్రస్ చూడండి, మనకి అంటే ఒకరోజు మనకైతే 16 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్, మనకి చూస్తున్నారు కదా. ఓకే, సెకండ్ ఒక చెప్పనా?
వినడానికి ఉందన్నా, హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
తినడానికి ఉంది HF cross.
పూటకి ఇది 7 నుంచి 8 మధ్యలో వస్తాయన్న దీని కాడ కూడా.
ఓకే, మనకు చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే లోకల్ ఉన్నట్టు అనిపిస్తుంది మళ్ళీ ఇది ఓకే చూడొచ్చు, మనకు రంగు రుద్ర ఆల్రెడీ మనకైతే చూడొచ్చు.
మంచి సైజు ఉందన్న, క్రాస్ అన్న లోకల్ది.
ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతానికి అయితే మనకు 8 మధ్యలో ఇవ్వచ్చా?
7 అయితే పక్క పక్క వస్తుంది.
ఓకే, మన వాళ్ళకి. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఏమన్నా డెలివరీకి సమయం చాలా ఉన్నట్టుంది, ఒక 10 రోజులు.
ఒక 10 డేస్ పడుతుంది అన్న, 10 రోజులు పడుతుంది.
ఫ్రెండ్స్ చూడొచ్చు, 10 రోజుల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అండి డెలివరీకి అయితే మనకైతే. అంటే చూడండి కొంచెం ముందు కానా ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ ఇది?
HF cross.
Okay, ఎన్ని పళ్ళతో ఉంది?
అన్ని పనులు వేసిందన్న.
అన్ని పళ్ళు వేసింది. అంటే ఇప్పుడు అయితే మూడు అవుతున్నా లేకపోతే మూడు అవుతా.
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది సార్.
ఓకే, మన ప్రస్తుతానికి ఇది దీనికి ఏం ధర చెప్తున్నా?
చెప్పు 75,000 చెప్తున్నానా, 65కి వస్తుంది.
ఫైనల్ రేటు 65,000కు వస్తుంది. ఓకే, మేము చూడొచ్చు మనకైతే. ఇంకా అట్లా చూడండి, మనకైతే కొంచెం 10 డేస్ వరకు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. మనకైతే ప్రస్తుతానికి వచ్చేసి 7 7 మధ్యలో అయితే పాలు పెట్టుకోండి. పూటకు వచ్చేసి రెండు పూటలు అయితే 14 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోండి. ఓకే, మూడో ఒక చెప్పను.
3 రోజులు అవుతుందన్న ఈయన.
3 డేస్ అవుతుంది.
ఆడలాగా ఉంది.
అల్లే ఉంది.
జున్ను పాలు 6 లీటర్ పక్కా ఉన్నాయి ఇప్పుడు.
అంటే జున్ను పాలు ఉందా ఇంకా?
జున్ను పాలే 6 లీటర్ ఉంది.
అంటే మంచి పాలు ఎన్ని రోజులకు పెరుగుతాయి?
ఇంకొక లీటర్ పెరుగుతుంది. ఇంకా ఇంకొక ఏ రోజు నుంచి నైట్ నుంచి మంచి పాలు అయిపోతుంది.
ఓకే, అంటే ఎన్ని రోజులకైతే మంచి పాలు? ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఒక 3 రోజులు అయితే అవుతుందంట మనకైతే అది ఈయన. మనకు వచ్చేసి ఇంకా అట్టర్ చూడండి. ప్రస్తుతానికి అయితే మనకు ఏంటంటే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి 3 రూపాయలు 6-6 లీటర్లు ఇస్తుంది.
6 లీటర్లు వస్తున్నాయి. పిండుకొని తీసుకొని పోవచ్చు, పెరగవచ్చు.
ఇంకొక లీటర్ పెరగచ్చు.
7-7 లీటర్ పక్కా వస్తుంది.
ఓకే, అంటే మంచి పాలు అయితే మనకైతే 7-7 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే చూడొచ్చు. ప్రస్తుతానికి వచ్చేసి దీని ధర కూడా అడుగుదాం మనకైతే. అండ్ ఇగో అడుగు చూడండి. అండ్ ఒక 3 రోజులు అయితే అవుతుందంట. దీని దూడ వచ్చేసి ఆరు దూడ ఉందంట మనకైతే.
ఆడే దూడ ఉంది.
బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్ వస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనకి ఇది చెప్పండి అన్న, మనకి ధర ఏం చెప్తారు?
చెప్పుడు 80,000 చెప్తున్నానా, ఫైనల్ 70కి వస్తుంది.
ఫైనల్ రేటు 70,000కు వస్తుంది.
ఫైనల్
దూరం నుంచి వస్తే 68,000కు అట్లా
ఒక 1000 రూపాయలు అటు ఇటు చేసి వస్తుంది అంతే.
అంతేనా? నేను చేసారు మనకైతే.
లాస్ట్ ఫైనల్ రేట్లే చెప్తున్నా అన్న నేను.
అదే అదే చూడొచ్చు. ఇక ఇంకా అయితే అట్టర్ చూడండి మనకైతే. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే రెడీ ఉన్నాయి పాలు అయితే చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోండి మనకైతే ఇయ్యాల.
రెండు హోటల్ చెక్ చేసుకొని తీసుకొని పోవచ్చు అన్న.
ఓకే
6 లీటర్ జున్ను పాలు వస్తుంది.
ఓకే చూడొచ్చు. ఒక 1 డే లేదా 2 డేస్ చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోండి పాలు అయితే. ఓకే, ఫైనల్ రేట్ అయితే 70,000 చెప్తారు. ఇక్కడ వచ్చి మాట్లాడితే 1000 రూపాయలు అటు ఇటు అయితే తగ్గుతా ఉంటా. ఓకే అన్న, నాలుగో ఒక చెప్పనా?
ఈయన నీకు ఉందన్న, థర్డ్ లాక్టేషన్ ఉంటుంది సార్.
ఓకే, మూడైతా బ్రీడ్
మూడో ఈత హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
హెచ్ఎఫ్ క్రాస్. నేను చూడొచ్చు, హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే. ప్రస్తుతానికి వచ్చేసి మనకి ఇది అంటే డెలివరీ సమయం అయితే ఒక 1 డేనా అది 10 డేస్ ఉంటుండొచ్చా?
మంచి సైజు ఉందన్న. 1 వీక్ 10 డేస్ ఏముండన్న, 3-4 డేస్లో లీన్ వేస్తుంది.
ఒక 4-5 డేస్ అయితే పెట్టుకోవచ్చు అంటే మనకి 3 నుంచి 5 డేస్ మధ్యలో అయితే పెట్టుకోండి డెలివరీకి అయితే మనకైతే. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి ఎంతవరకు ఇచ్చిన పాలు?
9 10 9 10 పక్కా వెళ్తాయన్న.
9 నుంచి 10 మధ్యలో. ఓకే, ఇప్పుడు ఇంత మూడు అవుతుంది అంట మనకైతే. బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్. ఓకే, మనకి దీని ధర ఏం చెప్తారన్న?
చెప్పుడు 85,000 చెప్తున్నానా, ఫైనల్ 75కి ఇస్తా ఫైనల్.
85,000 చెప్తారు. 75,000కి ఇచ్చేస్తాం. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి, సన్కర్ కూడా చూడండి. ఇక పొడుగు నరాలు కూడా బాగానే మనకైతే. ఇంకా అట్లా చూపిస్తారండి. ఓకే, అయితే ఒక చెప్పనా తినడానికి ఉంది
ఈయన నీకు ఉందన్నా సార్, ఇంత థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
ఫ్రెండ్స్. మూడు అయితే ఉంటారంట మనకైతే. ఇప్పుడు డెలివరీ అయిపోతే మనకైతే. ప్రస్తుతానికి వచ్చేసి బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది మనకైతే. అండ్ మనకి ఈనాడానికి ఉంది కానీ ఎంత సమయం పెట్టుకోవచ్చు?
వారం రోజులు టైం ఉంటుంది అన్న.
1 వీక్. ఒక ఫ్రెండ్స్ చూసినారు మనకైతే ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే మనకైతే చూడొచ్చు. అండ్ శనగలు కూడా బాగుంది మనకైతే. అండ్ పొడుగు కూడా బాగుంది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనకి దీని అయితే అంటే మంచిగా మెయింటైన్ చేసి ఎంతవరకు ఇవ్వచ్చు
పూటకి 7 నుంచి 7 వరకు వస్తాయి అన్న.
పూటకి?
మామూలు మెయింటైన్ చేసిన 7 వరకు వస్తాయి, మంచి హెవీ మెయింటైన్ చేస్తే 8 వరకు వస్తాయి అన్న.
ఓకే చూడొచ్చు. మళ్ళీ ధర ఏం చెప్తున్నాను రైతులకి?
చెప్పు 75,000 చెప్తున్నాను, 68కి వస్తుంది ఫైనల్.
ఫైనల్ రేట్ 68,000కు వస్తుంది.
నేను చూసిన మనకైతే 68,000కైతే వస్తా ఉంటా మనకైతే. ఇక్కడ వచ్చి మాట్లాడితే ఏమైనా తగ్గుతుండొచ్చు, ఒక 1000 లేదా అటు ఇటు చూడొచ్చు. క్రాస్ అంట, హెచ్ఎఫ్ క్రాస్ అంట. అన్న చెప్పండి అన్న, అది ఆరవ కథ వినడానికి ఉంది ఫ్రెండ్స్.
వినడానికి ఉందన్న, ఒక 10 రోజులు టైం ఉంటుందన్న.
మనకు ఒక 10 రోజులు అయితే మధ్యలో టైం పెట్టుకొని మనకైతే వినడానికి అయితే మనకి చూడొచ్చు. అయితే మనకి బ్రీడ్ అన్న ఇది హెచ్ఎఫ్ వస్తుంది.
హెచ్ఎఫ్ వస్తుందన్న.
చూడండి ఇప్పుడు ఇంత మూడు అవుతానా?
ఈసారి అయితే థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
ఓకే, మూడు అయితే మనకైతే చూడొచ్చు. అండ్ మనకి చూడండి పొడుగు కూడా అండి, పొడుగు నరాలు చూసుకోండి, అన్ని విధాలుగా 4 విధాలుగా చూసుకొని తీసుకెళ్ళిపోండి మనకైతే. అండ్ ఏమన్నా ఇక్కడ చూసుకొని తీసుకెళ్ళిపోండి. అక్కడ పోయినాక మళ్ళీ ఏమన్నా జరిగిందంటే ఇక ఏం చెప్పలేము ఇంకా మనం అయితే. ఇక చూడొచ్చు మనకి దీని ధర ఏం చెప్తున్నానా?
చెప్పుడు ఇది 65,000 చెప్తున్నాను, 58కి వస్తుంది.
ఫైనల్ రేటు 58,000కు వస్తుంది. ఎంతవరకు వచ్చాను మనకైతే పూటకి?
పూటకి 7 తక్కువ మెల్లయ్యాను.
7 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట సార్. మనకైతే టైం ఉంది కొంచెం అయితే, 10 రోజులు అయితే టైం ఉంది అంట మనకైతే డెలివరీకి అయితే. చూడొచ్చు
ఎంత మామూలుగా మెయింటైన్ చేసినా 6 లీటర్లు తక్కువ మెల్లి.
6 లీటర్లు. ఓకే చూడొచ్చు, ఇదంతా లూజ్ ఉంది, లూజ్ ఉంది, లూజ్ మాత్రం నిండిపోతాయి అనమాట మనకైతే. ఓకే, 58,000కైతే వస్తా ఉంటా ఫ్రెండ్స్. 50 అయితే చూడొచ్చు. చెప్పాలండి వచ్చా కొత్త
పుడుతున్నది. వినడానికి ఉందన్న, హెచ్ఎఫ్ వస్తుంది ఇది.
హెచ్ఎఫ్ వస్తుంది. ఎన్ని అవుతా?
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది. థర్డ్ లాక్టేషన్ మూడో అయితే ఉంటుంది.
3 అవుతానా? నేను చూడొచ్చు మనకైతే 3 అవుతున్నాను మనకైతే హెచ్ఎఫ్ వస్తా ఉంటా మనకైతే. అండ్ పొడి చూడండి, ఇంకా లెటర్ చూడండి ఎంతవరకు ఎత్తుకొచ్చానా
10 10 వస్తుంది అన్న పూటకు 10
పూటకి. కొంచెం ముందుకెళ్ళన్నా. ఇంకా లెటర్ చూడండి మనకైతే. అండ్ మనకి డెలివరీ అయితే ఒక 10 డేస్ పెట్టుకోవాలనుకుంటున్నాం అన్న. ఎంతవరకు పెట్టుకోవచ్చు?
10 10 లీటర్లు వస్తాయన్న.
ఆహా,
డెలివరీ టైం వారం రోజులు పడుతుంది అన్న.
వారం రోజుల? ఓకే చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఒక వారం రోజులు అయితే పడతా ఉంటుంది డెలివరీకి అయితే మనకైతే. ఎంత చెప్తున్నా ధర?
చెప్పుడు 85,000 చెప్తున్నానా, ఫైనల్ 75కి వస్తుంది.
ఓకే, 75,000కు వస్తుంది. ఏమైనా తగ్గుతుండొచ్చా?
ఏం తగ్గదన్న, ఓ 1000 రూపాయలు అటు ఇటు.
అంతేనా? ఇక ఫ్రెండ్స్ చూసినా మనకైతే ఫైనల్ రేట్ అయితే 75,000కు అయితే వస్తా ఉంటా మనకైతే చూడొచ్చు. కనకాటు మాత్రం జబర్దస్త్ ఉంది దీనికైతే. ఓకే అన్న, ఇదేం రేట్ అన్న నెక్స్ట్ కొత్త చెప్పు?
ఈయననీకు ఉందన్న ఇది థర్డ్ లాక్టేషన్ ఉంటుంది ఈసారి.
తినడానికి ఉంది మూడైతా. ఓకే, మన తానే ఈ వారం ఎన్ని తల నుంచి ఎన్ని తల వరకు వచ్చినాయి?
అన్నీ సెకండ్ థర్డే ఉన్నాయన్న.
సెకండ్ లేదా థర్డ్? ఫస్ట్ అయితే లేవు.
తులసూరు లేవన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఇది మనకి ప్రస్తుతానికి అయితే 3 అయితే అంట. బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ వస్తుంది మనకైతే చూడొచ్చు. అండ్ మనకి ఇది ఈ సన్కట్ కూడా బాగుంది. పొడుగు నరాలు చూపిస్తారా అండి?
ఒక వారం రోజులు టైం ఉంటుందన్న వినడానికి.
ఓకే, ఈనానికి. ఓకే, ఏకల అడ్రస్ చూడొచ్చు మనకైతే. ఎంతవరకు ఎట్టుకొచ్చు పాలు?
8-9 వస్తాయన్న పూటకి పక్క.
8 నుంచి 9 మధ్యలో. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, 8 నుంచి 9 మధ్యలో అయితే వస్తా ఉంటా పాలు అయితే చూడొచ్చు. అండ్ ప్రస్తుతానికి అయితే ఇది ముంగలు చూపిస్తారండి. ఎన్ని పాలతో ఉంది?
అన్ని పనులు వేసిందన్న.
ఓకే, అన్ని పాలు అయితే వేసిందంట మనకైతే. చూడండి, అన్ని పాలు అయితే వేసింది చూడండి. ఓకే, మనకు ఇది ఏం ధర చెప్తున్నా?
చెప్పుడు 80,000 చెప్తున్నానా, ఫైనల్ ఇది 72కి వస్తుంది ఫైనల్.
80,000. 72,000కు వస్తుంది. ఏమన్నా ఇక్కడ వచ్చి మాట్లాడితే ఒక 1000 రూపాయలు తగ్గుతుంది రండి ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. అండ్ ఓకే చూడండి, జెర్సీ అన్న ఇది?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న ఇది.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుందా? ఓకే, ఎన్ని పళ్ళతో ఉంది?
అన్ని పనులు వేసిందన్న.
ఇది?
నిన్న మబ్బులు ఈనింది ఆవు.
కొంచెం చూడొచ్చు, మనకు తరపులాగా అయితే ఉంది అనమాట. మనకైతే చూడొచ్చు, అన్ని పనులు అయితే వేసిందంట మనకైతే ఇది. మన ప్రస్తుతానికి అయితే ఇది పొడుగునరాలు చూద్దాం రండి.
ప్రస్తుతానికి జున్నుపాలు 4.5 4.5 ఇస్తుందన్న.
పూటకి?
పూటకి.
మబ్బులు నిందా?
నిన్న మబ్బులిని.
ఓకే, ఎంత వరకు వస్తుంది దీని పికప్? ఎంత వరకు ఉంది?
6-6 లీటర్లు వస్తాయన్న పూటకి.
పూటకి? పూట కారా లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఇది చూస్తే మనకైతే తరపులాగానే అవుతుంది మనకైతే.
గట్టి ఆవన్న.
ఇప్పుడు అన్ని పళ్ళు వేసిందా ఇది?
అన్ని పనులు వేసి.
ఓకే, చూడొచ్చు. ఇది హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే దీని ధర అడుగుదాం మళ్ళీ, ఎంత వరకు వస్తుంది, ఎంత వరకు చెప్తారా?
చెప్పు, 70,000 చెప్తున్నానా.
Final rate?
60కి వస్తుంది.
65కి. నేను చూడొచ్చు, ఆవి నిన్నాకుంది.
దా.
ఇక మూడైతానంట. దీని దూడ?
కొల్లాగు.
ఓకే, చూడొచ్చు.